Hi friends, welcome to Suma channel. So ఈరోజైతే మనం ఎక్కడున్నామంటే సికింద్రాబాద్లో తిరుమలగిరి అక్కడైతే ఉన్నాము. అది కార్ఖానా అంటారు. ఇది పోలీస్ స్టేషన్కి నియర్ బైలో ఉంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ పేరు పంచమహాలింగేశ్వర ganapathi దేవాలయం. పక్కనే అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఇదే టెంపుల్ అండి. దీని పక్కన అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇంకా హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. లోపల అమ్మవారండి. అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. చాలా బాగుంది అమ్మవారు. సో అలా అమ్మవారి టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నారు కదా. వినాయకుడు ఇక్కడ, వినాయకుని కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ మీరు శివలింగాన్ని గమనించినట్టయితే 5 లింగాలు ఉంటాయండి. అందుకే ఈ టెంపుల్ని పంచలింగేశ్వర స్వామి దేవాలయం అని అన్నారనమాట. సో చూసారా ఫ్రెండ్స్, గమనించారా? చూడండి, టెంపుల్ సరౌండింగ్ మొత్తం ఇలా అయితే ఉంది. గుడికి బయట మనకైతే హనుమాన్ అయితే దర్శనం ఇస్తాడు. రాగి చెట్టు కింద మనకి హనుమంతుడు అయితే దర్శనం ఇస్తాడండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.